నమస్తే మేడం, మా Ahimsa Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం.
నమస్తే.
అలాగే మా అహింస మెడిటేషన్ ఛానల్తో మీ యొక్క ధ్యాన అనుభవాలను తెలియజేస్తానని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి మేడం.
మాది శ్రీకాకుళం, తురకపేట, ఆమదాలవలస మండలం.
ఓకే, మీ పేరు?
అరుణ.
ఓకే, చెప్పండి మేడం.
నేను ఇందులో పాల్గొనమంటే శ్రీనివాసరావు నుండి వచ్చాము మేము.
ఓకే మేడం, ఎప్పుడు వచ్చారు మేడం ధ్యానంలోకి?
మేము వచ్చి ఐదు సంవత్సరాలు అయింది.
ఓకే మేడం, చెప్పండి.
ఎప్పుడు హెల్త్ బాగుండేది కాదు. ఎలాగా ఏటా అనేసి ఎన్నో ఎదురు దెబ్బలు తినుకొని వచ్చాం ఇందులోకి. ఎలాగా ఏటంటే మా ఇంటి పక్కన శ్రీనివాసరావు వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి చెప్తుంటే మేము ఆలోచించాలి ఏటా ఇది అనేసి. మేము పాల్గొంటాము అనేసి పాల్గొన్నాం అనమాట. అతని ద్వారా మేము వచ్చాం. నా హెల్త్ బాగుంది. మా ఆయన కూడాను మా పిల్లలు కూడా చేస్తున్నారు. ఇంటి మీద పిరమిడ్ కూడా కట్టాము. అందరూ చెయ్యాలనేసి మా కోరిక.
ఓకే మేడం. మేడం మీరు ఇంట్లో కూర్చొని చేసే ధ్యానానికి ఇక్కడికి వచ్చి చేసే అదే పిరమిడ్ల దగ్గరికి వచ్చి చేసే ధ్యానానికి తేడా ఏమైనా తెలుసుకున్నారా?
ఇంట్లోన ఏదో ఒక శక్తి వచ్చినట్టుగా ఉంటుంది. ఇక్కడ అదొకలాగా లాగినట్టుగా ఉంటుంది. ఏటా అది అనేసి నాకు తెలుసుకోవాలని ఉంటుంది అన్నమాట.
ఓకే మేడం. మేడం ఈ ఈ ఒక్క పిరమిడ్ కాకుండా ఇంకెక్కడెక్కడైనా తిరిగారా పిరమిడ్లు?
వెళ్ళాను సార్.
ఏ ఏ పిరమిడ్లు చూసారు ఇప్పుడు దాకా?
శ్రీకాకుళం వెళ్ళాను సార్.
ఓకే
మొన్న సింగపురం వెళ్ళాను.
ఓకే
మరి కత్తాయిలు వెళ్ళాను.
okay okay madam. Peravaram చూ చూడండి మేడం, పేరవరం కూడా చాలా బాగుంటుంది.
వెళ్ళలేదు సార్. సార్ వెళ్ళారు.
ఓకే మేడం.
మా మా మామగారికి కాలు చేయి పడిపోయింది సార్.
Okay madam,
మంచం మీదే. షుగర్ మాత్రలు వేసేవాళ్ళం రోజును. ఇప్పుడు మా మామగారికి ఆ ఆ ఎలర్జీ అనేది పిరమిడ్ కట్టాం కదా, ఎలర్జీ అనేది లాక్కుంటుంది కాబట్టి ఇప్పుడు ఏ మాత్రలు వేయడం లేదు. చక్కగా ఉంది మా అమ్మ.
సూపర్ మేడం, చాలా గ్రేట్, చాలా గ్రేట్.
ఇంకా అందరూ చెయ్యాలనిపిస్తుంది. అందరూ చెయ్యాలి వీటికి, అందరూ వీటికి పాల్గొనాలనేసి ధన్యవాదాలు చెప్తున్నాను.
Okay okay madam. Madam మరి ఇప్పుడు నేటి యువతరానికి ఏం సలహా ఇస్తారు ధ్యానంలోకి రావడానికి? ఇప్పుడున్న మన నేటి యువతరానికి ఏమని సలహా ఇస్తారు ధ్యానం చేయడం కోసం?
చేయమంటే మీదేది దేవుడు, ఏటి మీ మతము, ఏటి కులము అంటారు. ఏమీ లేదు, మెడిటేషన్ చేస్తే చెయ్యాలా, అందరికీ ఒకటి, అందరికీ పాల్గొనాలా ఇది అనేసి చెప్తున్నాను సార్. ఎవరు ఇది అవ్వడం లేదు.
చెప్పండి చెప్పండి మీకు కాదు.
అందరూ చేస్తారనేసి నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే
ఎందుకంటే మా ఇంట్లో ఒకప్పుడు ఆవులుండేవి సార్.
ఉమ్.
రెండు మేకలుండేవి. ఆ మేకల్ని, ఆవులు చూస్తే ఎంతో ఆనందంగా ఉండేవి నాకు. అయ్యో! చిన్నప్పుడు కాండి నాకు అలవాట్లేదు కదరా! మా పాప పుట్టాక డాక్టర్లు తినమన్నారు. అప్పుడు కూడా ఐసేం ఇలాగ ఉండేది. సరేలే ఏదైనా మన మంచి గురిండేమో చెప్తాన్రేమో. మా యా- మా ఇంట్లో రెండు మేక పిల్లలుండేవి. ఆ మేక పిల్లలు ఎంతో అమృతంగా పెంచేదాన్ని. అది ఏసేటప్పుడు, బలిస్తప్పుడు అయ్యో! ఇంత బలిచ్చేసామా? ఇంత బలిచ్చేసామా? అంటే ఇందులో మ్యుటేషన్‌లో రాకముందు కానీ నాకు తపన పుట్టుకుండేది. అయ్యో! అది మనలాంటి జీవే కదా! ఆటికి పేరు పెట్టాను. ఒకటి చిన్ని, ఒకటి బుజ్జి అని పేరు పెట్టాను. అవి అలా పిలిస్తే అలాగే వచ్చేవి. అయ్యో! అవి మనలాంటివే కదా! నోరు లేకపోనే ఈసారి కండి ఏ జీవిని కూడా చంపను అనేసి నాలో నాటిపోయిందనమాట.
Okay madam. Madam ఇప్పుడు దాకా ఎక్కడైనా శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా?
లేదు సార్, ప- పాల్గొనలేదు. ఇదే ఫస్ట్ పిఎం ఛానల్‌కి వచ్చాను సార్.
Okay madam.
హ్మ్.
మేడం ఈ శాకాహార ర్యాలీలో పాల్గొనొచ్చు కదా మేడం, ఆ ఎనర్జీ కూడా పొందొచ్చు కదా?
పొందుకోవాలంటే సార్ మరి ఎలాగైనా సార్ కొద్దిగా అంటే నాలో ఉంటది. అంటే మాట్లాడాలి, అది ఆడతాను అన్నట్టుగా ఉంటది సార్. కానీ అక్కడికెళ్ళిచ్చి మరి ఇంకెందుకులా అన్నట్టుగా ఉంటది సార్. అందుకే ఆ- ఆడలేను.
ఓకే మేడం, మీకు ఆ ఫీలింగ్ కలిగిన ప్రతి నిమిషం ధ్యానంలో కూర్చొని చేయండి మేడం, ఒక ఆటోమేటిక్గా ఆ ఫీల్ ఆ ఫీలింగ్ వదిలిపోతుంది.
చేస్తాను సార్. ఉదయము ఉదయము నాలుగుకి లేసి ఐదు వరకు చేస్తాను సార్. సాయం ఇది మళ్ళా రాత్ర తొమ్మిది నుండి పదకొండు వరకు చేస్తాను సార్. హ్మ్.
Okay
ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చేస్తాను సార్. ఇందులోకి వచ్చాక నాకు బాగా అనుభవం తెలిసిపోయింది సార్.
okay madam. Okay madam.
హ్మ్. మా అబ్బాయి
Madam మీకు పత్రి గారితో ఏమైనా అనుభవాలు ఉన్నాయా మేడం?
పత్రి సారు అదే బాడీ ఇదైపోయిన వెంటనే అంటే ఆ బాడీ అయిపోతున్నాను కానీ నాకు అన్నారు, నేను ఉన్నాను కదా, ఈ లేటి పిచ్చి పట్టిస్తుందా ఆయనకి, నేను ఉంటాను అనుకుంటున్నారా అనేసి ఆ ఫీలింగ్ నాకు వచ్చింది సార్. కానీ అప్పుడే మా వారికి చెప్పాను ఇలాగనేసి, పత్రి సారు ఉండరు కదా ఏటి ఇలాగంటున్నారు అనేసి. ఆ నాలుగు రోజుల్లోనే పత్రి సారు మా ఇదైపోయారు sir.
Okay madam. Okay madam, ఆ, మీ యొక్క సమయాన్ని వి- మా అహింస మెడిటేషన్ ఛానల్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు madam.
Thank you sir.
అలాగే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఆత్మ బంధువులందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటున్నాం madam. Thank you madam, thank you so much అండి.
Thank you sir.